ఈరోజు చాలా సంతోషం. భువనగిరిలో మరి బసవపురం కాల్వ నీళ్లు తీసుకొచ్చి మరి అక్కడ ముత్తిరెడ్డిగూడెం దగ్గర కాల్వ కాల్వకు అడ్డంగా మరి కొంతమేర కటింగ్ కాకపోతే ఆ కటింగ్ కూడా చేపించి గత ఐదారు రోజుల నుంచి రైతుల పొలాలు ఎండిపోతున్నాయని మరి వాళ్ళు చెప్పడం, వాళ్ళ వాళ్ళ ఆవేదన అవన్నీ కూడా చూసి వాళ్ళ ఆలోచన మేరకు మళ్ళీ ఆడ ముత్తిరెడ్డిగూడెం దగ్గర ఆ కెనాల్ అడ్డంగా ఉన్న ఆ ఏదైతే కటింగ్ ఉండేనో ఆ కటింగ్ ఆ గ్రామస్తులను కూడా ఒప్పించి వాళ్ళను బతిలాడడం, బెదిరించడం అని మరి ఆ విధంగా ఆ కటింగ్ కూడా చేసుకొని నీళ్లు మరి తీసుకొచ్చే కార్యక్రమం చేసినాం. మళ్ళీ ఇక్కడ రాగి ఇక్కడ హైవే దగ్గర రోడ్ కటింగ్ అది ఆలస్యం అవుతుందని చెప్పి ఇక్కడ దానికంటే ముందే గచ్చిబావిలకు డైవర్ట్ చేసి గచ్చిబావి చెర్లకు డైవర్ట్ చేసి మరి అక్కడి నుంచి కిందికి ఇటు కేసారం, పెంచికలపాడు, మరి బాలంపల్లి, చందుపట్ల, వీరవెల్లి చెరువులు నింపడానికి మరి ఈ యొక్క కాలువ ద్వారా గచ్చిబావి మీదకి వెళ్ళి మరి వెసులుబాటు అవుతుందని చెప్పి గత ఐదారు రోజుల నుంచి మేము పడ్డ శ్రమకి ఈరోజు ఫలితం దక్కింది. ఈ రోజు మీరు చూస్తున్నారు ఈ నీళ్లు ఇట్లా పోతున్నాయి. రైతుల కళ్ళల్లో ఈ రోజు నిజంగా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది.